శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ ముసిరిన చీకట్లు, రచన జి భవానీ కృష్ణమూర్తి గారు. ఆకాశం నల్లటి ముసుగు వేసుకున్నట్లు దట్టంగా అలుముకున్నాయి కారుమబ్బులు. ఉరుములు మెరుపులతో వాతావరణం భయపెడుతోంది. సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఉన్న రాజారావు సీటు మీద అసహనంగా కదిలాడు. కిటికీ తలుపులు మూసినా చలిగాలి రివ్వున కొడుతోంది. కాళ్ళు రెండు పైకి లాక్కుని ముడుచుకొని కూర్చున్నాడు. అయినా చలి వణికిస్తూనే ఉంది. ఛ, ఈ వెదవ ముసురు నా ప్రయాణం రోజునే ఎక్కువవ్వాలా? ఇంటి దగ్గరుంటే హాయిగా గాయత్రి కౌగిట్లో వెచ్చగా పడుకునేవాడిని. భార్య కౌగిట్లోని సుఖాన్ని నెమరు వేసుకుంటూ చలిని తరిమి కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. గాలి బలంగా కిటికీ అద్దాల మీద మొత్తుకుంటోంది. రైలు రొదతో పాటు గాలి గోల కూడా తోడైంది. ఆ శబ్దానికి చెవులు చిల్లులు పడుతున్నాయి. మధ్యాహ్నం 3 గంటలే అయినా రాత్రి అయినట్లు చీకటి పడిపోయింది. క్రమంగా సన్నని జల్లు మొదలైంది. గాలి విసురుకి వానజల్లు కిటికీ సందుల్లో నుంచి లోపలికి పడుతోంది. ఆ సన్నని నీటి తుంపరికి ఒళ్ళు జలధరిస్తోంది. ఏదో చిన్న స్టేషన్లో ఆగింది రైలు. తలుపు తెరవగానే గాలి వాన ఒక్కుమ్మడిగా దాడి చేశాయి. దిగేవాళ్లు దిగారు, ఎక్కేవాళ్లు ఎక్కారు. రైలు కదిలింది. తలుపులు మూతపడ్డాయి. ఎక్కిన నలుగురైదుగురు నీళ్ళోసుకుంటూ తలుపు దగ్గర టాయిలెట్కి వెళ్లే దారిలో నిలబడ్డారు. రాజారావుకి ఒక మనిషి మాత్రమే కనిపిస్తోంది. ముష్టిది కాబోలు అనుకున్నాడు. వాయిల్ చీర తడిసి ఒంటిని అంటుకుపోయింది. అక్కడక్కడా చిరిగిపోయిందేమో. శరీర వంపులన్నీ స్పష్టంగా కనిపిస్తూ చూపరుల గుండెల్లో కోర్కెను రేపుతున్నాయి. పీచులా ఉన్న జుట్టు తడిచి నీళ్ళోడుతోంది. స్నానం చేసి చాలా రోజులైందన్నట్లు గుర్తుగా శరీరం మట్టి మట్టిగా జిడ్డుగా ఉంది. ఆమెను పరీక్షగా చూస్తూ కూర్చున్న రాజారావు ఆ ముఖంలో ఏవో పోలికలు గుర్తించి ఉలిక్కిపడ్డాడు. జలజ! 15 సంవత్సరాల తర్వాత జలజని ఈ స్థితిలో చూడాల్సి వస్తుందనుకోలేదు. గుండె ఒక్కసారి పైకి ఎగతన్నుకొచ్చి గొంతులో అడ్డుపడ్డట్లు ఉక్కిరి బిక్కిరయ్యాడు ఒక్క క్షణం. ఆమె తనని గుర్తుపట్టిందో లేదో, పట్టకుండా ఉంటే బాగుండును. 90% గుర్తు పట్టలేదు. ఎందుకంటే తనకి అప్పటికంటే బాగా ఒళ్ళొచ్చింది. అప్పుడు సన్నగా తీగలా ఉండేవాడు. అప్పుడు ఇంకా సన్నగా తీగలా ఉండే మీసం తనతో పాటే లావై గుబురుగా ఉండేలా సంరక్షణ చేస్తున్నాడు. అప్పటి నొక్కు నొక్కుల జుట్టంతా ఊడిపోయి బట్టతలైంది. రెండు కళ్ళు నాలుగు కళ్ళయ్యాయి. 10 ఏళ్ల తరువాత మొన్న గోపాలం కలిసినప్పుడు పలకరిస్తే అసలు గుర్తే పట్టలేకపోయాడు. నేనేరా రాజారావుని అంటే ఆశ్చర్యంగా చూసి అప్పుడు కౌగిలించుకున్నాడు. అటువంటిది 15 సంవత్సరాల క్రితం చూసిన జలజ తనని గుర్తుపట్టగలదా? ముమ్మాటికి గుర్తుపట్టలేదు. అలా అనుకున్నాక నిశ్చింతగా అనిపించింది రాజారావుకి. గాలి వాన మరికాస్త ఉధృతమయ్యాయి. అయినా చలి సంగతి మర్చిపోయి అతని మనసు 15 సంవత్సరాల వెనక్కి పరిగెత్తింది. మరికాస్త ముడుచుకుని కూర్చుని తన మనసు వేగాన్ని అందుకోవడానికి ప్రయత్నించసాగాడు రాజారావు.
లింగమూర్తి గారు టౌన్లో హై స్కూల్ హెడ్ మాస్టర్. తాయారమ్మ ఆయన భార్య. పల్లెలో స్వంత ఇల్లు, కొద్దిపాటి పొలం ఉన్నాయి. కూతురు గాయత్రి పల్లెలోనే మకాముంటూ సైకిల్ మీద రోజూ టౌన్కు వెళ్ళి డ్యూటీ ముగించుకుని తిరిగి సాయంకాలం ఇంటికొచ్చేవాడు. తాయారమ్మ చెల్లెలు మరిది ప్రమాదవశాత్తు చనిపోతే వారి బిడ్డ జలజను తన దగ్గర ఉంచుకుని ఆలనా పాలనా చూడసాగింది తాయారమ్మ. గాయత్రి, జలజ స్వంత అక్క చెల్లెళ్ల కంటే అన్యోన్యంగా ఉంటూ ఆడుతూ పాడుతూ పెరిగి పెద్దవారయ్యారు. రాజారావు ప్రేమలో పడింది గాయత్రి. రాజారావు తల్లిదండ్రులు కట్నం ఎక్కువ అడిగినా కాదని కూతురి మనసు నొప్పించడం ఇష్టం లేక ఉన్న ఊళ్ళోనే ఉంటే కూతురు తమ కళ్ల ముందే ఉంటుందని భావించి పొలం అమ్మేసి రాజారావుతో కూతురు పెళ్లి జరిపించేశాడు లింగమూర్తి. గాయత్రి అత్తవారింటికి వెళ్ళింది. జలజ ఒంటరిదైంది. ప్రతిరోజు పక్క వీధిలో ఉన్న గాయత్రి ఇంటికి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పొస్తే గాని తోచేది కాదు ఆమెకి. లింగమూర్తి హఠాత్తుగా గుండెపోటొచ్చి మరణించాడు. భర్త వియోగం భరించలేక మంచం పట్టింది తాయారమ్మ. సంపాదించే తండ్రి లేడు, తల్లి మంచంలో ఉంది. మందులకి తిండికి గడవక ఇంటర్ పూర్తి అవ్వగానే చదువుకు స్వస్తి చెప్పి ప్రైమరీ స్కూల్లో టీచర్గా జాయిన్ అయింది జలజ. వాళ్ళని వీళ్ళని పట్టుకుని తండ్రి చనిపోయాక ఆయన రాసిన వీలులో తాయారమ్మ తదనంతరం ఉన్న ఇల్లు జలజకి గాయత్రికి చెరిసగం వాటాలుగా పంచుకునేటట్లు బ్యాంకులో ఉన్న 10,000 రొక్కం జలజ పెళ్లి నిమిత్తం ఖర్చులకి రాయడం చూసి తాయారమ్మ సంతోషించిన గాయత్రికి ఆమె భర్త రాజారావుకి భరింపరానిదైంది. జలజని పరాయి పిల్లగా భావించలేదు తాయారమ్మ కానీ లింగమూర్తి గాని. అందుకే ఆయన అలా రాశాడు. కన్న కూతురుతో పాటు దిక్కులేని పిల్ల జలజకి కూడా సమభాగం ఏమిటని గాయత్రి మనసులో విషబీజం నాటాడు రాజారావు. అది మొలకెత్తి ఇంతింతై వటుడంతై అన్నట్లు పెరిగి పెద్దదై పుష్పించి ఫలించింది. ఇల్లు పూర్తిగా తన పేర రాసయ్యమని ఒత్తిడి చేయసాగింది గాయత్రి. జలజ స్కూలులో ఉన్న సమయంలో వచ్చి ససేమిరా అంగీకరించలేదు తాయారమ్మ. తనతో ప్రాణానికి ప్రాణం అన్నట్లు మసిలే అక్క తనతో ముభావంగా ముటముటలాడుతూ ఉండడం చూసి తనలో తనే బాధపడసాగింది జలజ. వాళ్ళింటికి వెళ్ళినప్పుడు రాజారావు కనుక ఉంటే లోపలికి రావద్దన్నట్లు భళ్ళున తలుపులు మూసేసేవాడు. తన ఇంటికి తాయారమ్మని చూడ్డానికి వచ్చినప్పుడు పలకరిస్తే తప్ప తనంతట తాను మాట్లాడడం మానేసింది జలజ. అసలు ఎందుకు ఇలా జరుగుతోందో అర్థం కాక తన ప్రవర్తనలో ఏదైనా లోపం ఉందేమోనని తరిచి చూసుకుంటూ ఉండేది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా ఒక తల్లి అనురాగాన్ని ప్రేమని పంచుకొని పెరిగారు. ఇప్పుడెందుకు ఇలా పురుగుని చూసినట్లు చూస్తుంది అక్క? తినేసేలా చూస్తాడెందుకు బావా? బాధ భరించలేక తాయారమ్మ గుండెల్లో ముఖం దాచుకుని, అమ్మా నేనేం తప్పు చేశానని అక్క నన్ను ఇలా ద్వేషిస్తోంది అంటూ ఏడ్చేసింది. నీ మీద కోపం కాదు తల్లి, నా మీద కోపం, మీ నాన్న మీద కోపం నీ మీద చూపిస్తోంది అంతే. ఎందుకమ్మా తెల్లబోయింది. డబ్బే తల్లి, డబ్బు ప్రేమల్ని కూడా చంపేస్తుంది. కన్న కూతురిపై కోపంతో రగిలిపోతోంది తాయారమ్మ మనస్సు. డబ్బేమిటమ్మా?
అప్పుడు తాయారమ్మ చెప్పే వరకు ఇంటిలో సగం వాటా గాని బ్యాంకులో ఉన్న డబ్బు గాని తనకి చెందేలా రాశాడు లింగమూర్తి అని విషయం తెలియదు జలజకి. అమ్మా, నాకే ఆస్తులు వద్దు. అమ్మా నాన్న చిన్నతనంలోనే చచ్చిపోయినా అక్క కంటే ఎక్కువగా నన్ను పెంచి పెద్ద చేశారు. నాకు మీ అభిమానం ఆదరణ చాలమ్మా. అదే నాకు తరగని పెన్నిది. మీ ఆశీస్సులే జీవితాంతం వరకు నాకు రక్షణనిచ్చే సంపద అంటూ ఏడ్చేసింది. తల్లి, అభిమానం కడుపు నింపదమ్మా. నీకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపడానికి మా ఆశీస్సులొక్కటే చాలవు. నువ్వు మా బిడ్డవి కాదు అని నేను గాని మీ నాన్న గాని ఎప్పుడూ పొరపాటును కూడా అనుకోలేదు. మీ నాన్న నిర్ణయాన్ని తలవంచి అమలుపరచడమే తప్ప ఎదురు చెప్పి కాదనే అలవాటు నాకు లేదెప్పుడు. నా కంఠంలో ప్రాణం ఉండగా వ్యతిరేకంగా ఎప్పుడూ చెయ్యను. నేను పోయాక అప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. ఆయన కోరుకున్న విధంగా చేస్తే ఆయన మనసు నా మనసు కూడా సంతోషిస్తాయి. ఆ తరువాత నీ ఇష్టం. దానికి మేమేమీ అన్యాయం చెయ్యలేదు. అయినా నా మీద నీ మీద కక్ష కట్టింది. కట్టని కొన్నాళ్ళు పోతే అదే దాని తప్పు తెలుసుకుంటుందంటూ జలజని ఓదార్చింది తాయారమ్మ. మరికొద్ది రోజులకే తాయారమ్మ మరణించింది. ఆస్తి రాసివ్వలేదన్న కోపంతో అంత్యక్రియలు రాజారావు చెయ్యనంటే బ్రాహ్మణ్ణి మాట్లాడి యథావిధిగా జరిపించింది జలజ. తాయారమ్మ శవం ఉండగా వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోయారే తప్ప మళ్ళీ ఆ గుమ్మం ఎక్కలేదు గాయత్రి రాజారావు. ఒంటరితనం భరించలేక చాలా బాధపడింది జలజ. ఎక్కువసేపు స్కూల్లో పిల్లలతో గడుపుతూ కాలక్షేపం చేసేది. ఆ బాధ మర్చిపోయేది. గోదావరి నదికి వరదలొచ్చాయి. ముసురు పట్టి 4 రోజుల నుంచి ఎడతెరిపి లేని వాన. మొదటి రోజున కురిసిన భారీ వానకి స్కూల్ గోడలు కూలిపోవడంతో స్కూలుకి సెలవులిచ్చేశారు. వానలు తగ్గి ఆ గోడలు తిరిగి లేచేదాకా అంతే. ఇంట్లో నుంచి బయటికి అడుగుపెట్టడానికి కూడా వీల్లేని వాన. కుండలతో నీళ్లు కుమ్మరిస్తున్నట్లు. అన్ని తలుపులు మూసేసినా సందుల్లో నుంచి నీళ్లు లోపలికి వస్తూనే ఉన్నాయి. ఇల్లంతా తడితడి, మహా చిరాగ్గా అనిపించసాగింది జలజకి. మరోపక్క ఒంటరితనం పిచ్చెక్కిస్తోంది. పుస్తకాలు చదివినవే చదివి విసుగొస్తోంది. చిన్నతనంలోనే పోయిన తల్లి, తండ్రి, లింగమూర్తి, తాయారమ్మ పదే పదే జ్ఞాపకం రాసాగారు. భవిష్యత్తు అస్తవ్యస్తంగా కనిపించసాగింది. మనస్సంతా వికలమై ఆ పూట భోజనం చేయాలనిపించలేదు. చాలాసేపు ఏవేవో ఆలోచిస్తూ నిద్రపోయిన జలజకి వికృతమైన నవ్వు వినిపించి గబుక్కున మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా రాజారావు దిగ్గున లేచి కూర్చోబోయి కాళ్ళు చేతులు మంచానికి కట్టేసి ఉండడంతో మళ్ళీ వెనక్కి వాలిపోయింది. కట్లు విప్పుకోవాలని పెనుగులాడి విఫలురాలైంది జలజ. మర్యాదగా ఈ కాగితం మీద సంతకం పెట్టేయ్, వదిలేస్తాను. ఒక కాగితాన్ని ఆమె ముందుంచాడు రాజారావు. ఆస్తి కోసం హీరోయిన్ని ఆమెకి అతి ముఖ్యులైన వారిని బంధించి ఆస్తి తన పేర రాసివ్వమని హింసిస్తున్న విలన్ గుర్తొచ్చాడు. బావా, నన్ను వదిలేయ్, నీకు కావాల్సింది సంతకమేగా, అలాగే పెడతాను అంది గద్గద స్వరంతో. మీ నాన్న కోరుకున్న విధంగా చేస్తే ఆయన మనసు నా మనసు కూడా సంతోషిస్తాయి. ఆ తరువాత నీ ఇష్టం. తాయారమ్మ మాటలు గుర్తొచ్చాయి. సంతకం చేస్తే వారి ఆత్మలు క్షోభిస్తాయి, చెయ్యకపోతే తన జీవితం బుగ్గిపాలవుతుంది. పోయిన వాళ్ళు వారి ఆత్మలు ఎలా ఉన్నాయో మనం చూడొచ్చామా? ఇప్పుడు ఈ విషమ పరిస్థితి నుంచి తప్పించుకోవాలి అంతే అనుకుంది జలజ. చేతులకి కట్లు విప్పేశాడు రాజారావు. అతని చేతిలో నుంచి పెన్ను కాగితం అందుకుని సంతకం చేసేసింది జలజ. ఆ కాగితాన్ని జేబులో పెట్టుకుని అమాంతంగా ఆమెను వాటేసుకున్నాడు రాజారావు. ఆ హఠాత్ సంఘటనకి బిత్తరపోయింది జలజ. బావా వదులు ప్లీజ్, విడిపించుకోవాలని పెనుగులాడింది. ఒంటరిగా చిక్కిన ఆడపిల్లని ఊరికే వదిలిపెట్టడానికి నేనేమీ చేతగాని చవటని కాదు. బావా, అక్కకు అన్యాయం చెయ్యకు. మరదలంటే చెల్లెలితో సమానం, వదులు బావా. పెళ్ళాం చెల్లెలు పెళ్ళామి అవుతుంది కానీ చెల్లెలు ఎలా అవుతుందే? ఇందులో మీ అక్కకు జరిగే అన్యాయం ఏముంది? తెలిస్తే బాధపడుతుందేమో అనుకోవడానికి అసలు ఇది మీ అక్క చెప్పిన సలహాయే అన్నాడు పూర్తిగా ఆమె మీద వాలిపోతూ. అతని పశుబలం ముందు పూర్తిగా ఓడిపోయింది జలజ. అచేతనంగా అస్తవ్యస్తంగా పడి ఉన్న ఆమెను చూసి కసిగా నవ్వుకుంటూ లేచి బయటకు నడిచి చీకట్లో కలిసిపోయాడు రాజారావు. రైలు ఒక్క కుదుపుతో ఆగేసరికి ముందుకు తూలిన రాజారావు ఆలోచనల నుంచి తేరుకున్నాడు. ప్రాణభయంతో అరుస్తున్న వాడిలా గట్టిగా కూతపెట్టింది రైలు. వర్షపు హోరులో చిత్రంగా వికృతంగా వినిపిస్తోంది ఆ ధ్వని. ఆ తరువాత జలజని ఇంట్లో నుంచి గెంటేసి ఇల్లు అమ్మేసి భార్య గాయత్రితో సహా వేరే ఊరు వెళ్ళిపోయాడు. తల తిప్పి జలజ వైపు చూశాడు రాజారావు. ముడుచుకుని మోకాళ్ల మీద గడ్డమాంచుకుని కూర్చుని ఉంది. చలికి గజగజ వణుకుతోంది. ఒక్కసారిగా ఆమె మీద చెప్పలేనంత జాలి వేసింది రాజారావుకి. కానీ అభిమానం అడ్డొచ్చి ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. రైలు కదిలి ఉయ్యాలలా ఊగుతూ ముందుకు సాగింది. దానితో పాటే తన ఆలోచనలు ముందుకు సాగాయి. ఆ ఇల్లు అమ్మిన డబ్బుతో విజయనగరంలో తను మరొక ఇల్లు కొన్నాడు. కానీ ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి తనకన్నీ అరిష్టాలే. ఇద్దరు పిల్లలు పుట్టిపోయారు. గాయత్రికి ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యమే. ఆమెతో జీవితం సంతృప్తికరంగా అనిపించక బయట రుచులు మరిగి తన అనారోగ్యం కొని తెచ్చుకున్నాడు రాజారావు. అతని మీద అనుమానంతో గాయత్రి సాధింపు వాటిని తప్పించుకోవడానికి బయట తిరుగుతూ తాగుడు కూడా అలవాటు చేసుకున్నాడు. సకల గుణాభిరాముడు అయ్యాడు. భార్య అంటే అసహ్యం, ఇల్లంటే ఏవగింపు. తన పరిస్థితి చూసి తనకే ఏడుపొచ్చేది గాయత్రికి. భర్త నిరాదరణ, ఒంటరితనం, అనారోగ్యం తనకి శాపాల్లా అనిపించేవి. తల్లి, తండ్రి, జలజ గుర్తొచ్చేవారు. వెక్కి వెక్కి ఏడ్చేది. జలజ తను గడిపిన రోజులు తీయని కలలు, చెరగని మధుర స్మృతిలా అనిపించేవి.
తన ప్రాణానికి ప్రాణం అన్నట్లుండే జలజకి తనెలా అన్యాయం చేయగలిగింది? భర్త యొక్క డబ్బు ఆశ తనని ఆ స్థితికి దిగజార్చింది. ఉచ్చ నీచాలు మర్చిపోయేలా ఆత్మీయత అనురాగాలు హరింపచేసి కసాయిదానిగా మార్చింది. ఫలితం ఇప్పుడు అనుభవిస్తోంది. తనకి శాస్తి జరగాల్సిందే. అమ్మా, నువ్వెన్ని చెప్పినా వినక జలజకి అన్యాయం చేశాను. కన్న తల్లిని ఉసురు పెట్టిన కారణంగా నేను తల్లినయ్యే యోగ్యత లేకుండా చేశాడా భగవంతుడు. అమ్మా, నన్ను క్షమించమ్మా. అమ్మా, జలజ ఎక్కడున్నా నా దగ్గరకు వచ్చేలా చెయ్యమ్మా. నువ్వు చెప్తే అది తప్పకుండా వింటుందమ్మా. నువ్వన్నా నేనన్నా దానికి ప్రాణం. దాని జీవితం కుక్కలు చింపిన విస్తరయ్యేలా చేసిన పాపాత్మురాలిని నన్ను క్షమించమ్మా. కంటికి మింటికి ఏకధారగా ఒకటే ఏడుపు. దిక్కులు పిక్కటిల్లే ధ్వని రాజారావు ఆలోచనలకి అంతరాయం కలిగింది. మరుక్షణంలో ఏం జరిగిందో అతనికి తెలియదు. వర్షాలకి పట్టాలు పక్కకి తప్పుకోవడంతో రైలు పక్కకి పడిపోయింది. ఒక పక్క వాన హోరు, మరొక పక్క ప్రయాణికుల హాహాకారాలు, ఆక్రందనలు, చావుకేకలు. రణరంగంలా తయారైంది ఆ ప్రదేశం. వర్షపు నీరంతా నెత్తురులా వరదలై పారుతోంది. చుట్టూ నిర్జన ప్రదేశం. బ్రతికి బయటపడిన వాళ్ళు కొందరు అధికారులకి కబురు పంపే ప్రయత్నాలు చేయసాగారు. చుట్టూ చిమ్మని చీకటి, హోరు గాలి, కుండపోతగా కురిసే వర్షం వల్ల ఏమీ సాధ్యం కావడం లేదు. చేసేది లేక పక్కకి ఒరిగిపోయిన రైలు పెట్టెల్లోకి దూరి ముడుచుకుని కూర్చున్నారు ఆ చీకట్లోనే తడుముకుంటూ వెళ్ళి. అర్ధరాత్రి దాటాక వర్షం కాస్త తగ్గుముఖం పట్టింది. మబ్బులు విడి ఆకాశం కాస్త వెలుతురు పులుముకుంది. మూలుగులు, ఆక్రందనలు బలహీనమయ్యాయి. లోపల కూర్చున్న వాళ్ళు బయటకొచ్చి రైలు క్రింద పడిపోయిన వాళ్ళని అలాగే వదిలేసి సందులో ఇరుక్కున్న వాళ్ళని, ప్రాణం ఉంది అనిపించిన వాళ్ళని బయటికి తీసి కొంచెం ఎత్తుగా రాళ్లగుట్టలా ఉన్న ప్రదేశంలో పడుకోబెట్టడం మొదలుపెట్టారు. అబ్బా అమ్మా అంటూ మూలుగుతూ కదిలాడు రాజారావు. ఒంట్లోని ఎముకలన్నీ కలుక్కుమన్నాయి. ప్రాణం గిలార్చుకుపోతున్నట్లు అనిపించి బాధగా మూలిగాడు. బావా చేత్తో అతన్ని తడుముతూ పిలిచింది జలజ. ఆ స్పర్శకి పూర్తిగా స్పృహ వచ్చింది రాజారావుకి. ఆ చేతిని అందుకుందామని చేతిని పైకెత్తబోయి సాధ్యం కాక బాధగా మూలుగుతూ మెల్లిగా తల తిప్పి ఎవరు అన్నాడు. నేను జలజను బావా. జలజ? దెబ్బలు బాగా తగిలాయా? ఇంకా నా పని అయిపోయింది బావా. నీతో రెండు మాటలు మాట్లాడడం కోసమే ప్రాణాలు ఉగ్గబట్టుకొని ఉన్నాను ఇందాకటి నుంచి. అబ్బా జలజ, ఇప్పటికైనా నా మీద కోపం తగ్గితే రెండు కన్నీటి బొట్లు విడవమని నా మాటగా అక్కయ్యకి చెప్పు బావా. జలజ, నన్ను క్షమించు. చచ్చుపడిపోయి రక్తపు ముద్దలా ఉన్న తన చేతిని బలవంతంగా పైకెత్తి ఆమె చేతి మీద వేశాడు రాజారావు. నేనంత గొప్పదాన్ని, అర్హత కలిగిన దాన్ని కాదు బావా.
పక్క స్టేషన్కి కబురెళ్ళిందట. కాసేపు ఓర్చుకో జలజ. లేదు, నాలాంటి పతిత భ్రష్టురాలు బ్రతకూడదు బావా. నామూలంగానే నువ్విలా అయ్యావు జలజ. నువ్వు బ్రతకాలి. నాతో తీసుకెడతాను. నిన్ను చూసి మీ అక్క ఎంత సంతోషిస్తుందో తెలుసా? నాకు బ్రతకాలని లేదు బావా. నాలాంటి పాపిష్టి వాళ్ళని తుడిచిపెట్టుకుపోవడానికే ప్రకృతి ఒక్కొక్కసారి ఇలా విలయతాండవం చేస్తుంటుంది. అయితే నేను నీలాగే. వద్దు బావా, అలా అనకు. నువ్వు లేందే అక్క జీవితం లేదు. అక్క జీవోత్సవం కాకూడదు బావా. నూతిలోంచి వస్తున్నట్లుంది ఆమె గొంతు. ప్రమాద వార్త అందగానే రక్షక దళం సిబ్బంది, అంబులెన్సులు, డాక్టర్ల బృందం ఆ ప్రదేశం చేరుకున్నారు. ప్రథమ చికిత్స చేసి అంబులెన్సులలో చేర్చి గవర్నమెంట్ ఆసుపత్రికి తరలించారు గాయపడిన వారందరినీ. యంత్ర సహాయంతో రైలు పెట్టెలను పక్కకు తొలగించి దాని క్రింద పడి నలిగి నామరూపాలు లేకుండా పోయిన శవాన్ని బయటికి తీశారు. రాజారావుకి ఆపరేషన్ చేసి నుజ్జు నుజ్జైపోయిన ఒక చేతిని పూర్తిగా తీసేశారు. అతనికి స్పృహ రాగానే జలజ గురించి అడిగి అక్కడ తిరిగే నర్సులను అడిగాడు. మర్నాడు గాని జలజ చనిపోయిందన్న వార్త తెలియలేదు. రైల్వే సిబ్బంది ఇచ్చిన టెలిగ్రామ్ చూసుకుని గుండె అరచేత పట్టుకుని ఏడుస్తూ వచ్చింది గాయత్రి. భర్తని ఆ స్థితిలో చూస్తుంటే దుఃఖం ఆగలేదామెకి. ఊరుకో గాయత్రి, నాకేం కాలేదుగా ఊరడించి, గాయత్రి జలజ కనిపించింది అన్నాడు. జలజ మా చెల్లి ఎక్కడండి? నిన్న రాత్రి చచ్చిపోయిందట గాయత్రి. చెల్లి, నీకు చేసిన అన్యాయానికి నన్ను క్షమించకుండానే వెళ్ళిపోయావా అమ్మా? దోసిట్లో ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది గాయత్రి. జలజకి నీ మీద కోపం లేదు గాయత్రి. బావా నువ్వు బ్రతకాలి, మా అక్క జీవోత్సవం కాకూడదంటూ కలవరించింది తెలుసా? అయ్యో నీదెంత మంచి మనసమ్మా, నా పాపానికి నిష్కృతి లేదమ్మా జుట్టు పీక్కుంది. ఆసుపత్రి అధికారుల అనుమతి తీసుకుని జలజ శవానికి తానే దహన సంస్కారాలు చేశాడు రాజారావు. నాలుకలు సాచి పైపైకి వస్తున్న మంటల్లో నుంచి, బావా నాలాంటి పతితురాలు భ్రష్టురాలు ఈ భూమి మీద బ్రతకూడదు, నాలాంటి పాపిష్టి వాళ్ళని తుడిచిపెట్టుకుపోవడానికే ప్రకృతి ఒక్కొక్కసారి ఇలా విలయతాండవం చేస్తూ ఉంటుంది. జలజ గొంతు ప్రతిధ్వనిస్తున్నట్లు అనిపించసాగింది రాజారావుకి. పాపిష్టి దానివి నువ్వు కాదు జలజ, నిన్ను ఆ స్థితికి దిగజార్చిన నేను పాపిష్టివాడిని. అప్పట్లో డబ్బు మీద నాకున్న వ్యామోహం పాపిష్టిది, మంచి చెడులు ఆలోచించని నా మనస్సు పాపిష్టిది. నేను చెప్పిన కళ్ళబొల్లి కబుర్లు నమ్మి నీ జీవితాన్ని నాశనం చెయ్యాలన్న నా కోరికని ప్రోత్సహించిన మీ అక్కయ్య దుర్బుద్ధి పాపిష్టిది. ఒక ఆడకూతురికి అన్యాయం జరిగితే అయ్యో ఇదేమిటని అడగని ఈ సంఘం పాపిష్టిది.
బలవంతంగా చెరచబడ్డ ఒక ఆడదాన్ని గౌరవించని, నిలువ నీడ ఇవ్వని, మనిషిగా బ్రతకనివ్వని ఈ సమాజం పాపిష్టిది అనుకున్నాడు బాధగా. దుఃఖోద్వేగంతో నిలబడలేక భర్తని ఆనుకుని నిలబడింది గాయత్రి. జలజ చితివైపు నిస్తేజంగా నిర్లిప్తంగా చూస్తున్న భర్త గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయన్న సంగతి ఆమెకు తెలుసు. ఆమె మనసు కూడా కాలుతున్న చితిలాగే అనిపించసాగింది గాయత్రికి. వారి హృదయ వేదన తగ్గేది కాదని తెలిసినా చితిమంటల్ని చల్లార్చడానికన్నట్లు అంతవరకు ఆగిన వర్షం మళ్ళీ మొదలైంది. ఆ వర్షం ఉధృతం అయ్యే వరకు చాలాసేపు అక్కడే నిల్చుండిపోయారు రాజారావు, గాయత్రి. కారు మబ్బులు కమ్ముకోవటం వల్ల చిరుచీకట్లు ముసురుతున్నాయి. సమాప్తం. ముసిరిన చీకట్లు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.